గుడిలో ఎన్ని ప్రదక్షిణాలు వేయాలి అనేది చాలా మందిలో ఉన్నటువంటి ధర్మ సందేహం అండి. చూడండి, గుడిలో ఎన్ని ప్రదక్షిణాలు వేయాలి అనేది చెప్తాను, కానీ దానికంటే ముందు అసలు ప్రదక్షిణాలు ఎందుకు చేయాలి అనేది మీరు తప్పకుండా తెలుసుకోవాలి. ప్రదక్షిణ అనేటటువంటి నాలుగు అక్షరాలకి అర్థముంది, చెప్తాను వినండి. ప్ర అనే అక్షరానికి అర్థము మీరు తెలుసో తెలియకనో చేసుకున్నటువంటి పాపాలు తొలగిపోవాలి అని అర్థము. అలాగే దా అనే అక్షరానికి అర్థము మీకు మీరు కోరుకుంటారు కదా కోరికలు, అవి నెరవేరాలి అని అర్థము. అలాగే క్షి అనే అక్షరానికి అర్థము వచ్చేటటువంటి జన్మ నాకు మంచి జన్మ ఇవ్వమని అర్థము. అలాగే నా అనే అక్షరానికి అర్థము మీకు ఉండేటటువంటి అజ్ఞానాన్ని తొలగించి మంచి జ్ఞానము ఇవ్వమని అర్థము. ఇంత అర్థముంది ప్రదక్షిణాలలో. కాబట్టి ఇప్పుడు ఎన్ని వేయాలి అనేది చెప్తాను వినండి. చూడండి, ఎప్పుడైనా సరే భగవంతుడు మీరు ఎన్ని ప్రదక్షిణాలు వేశారు అనేది చూడడు, ఎంత మనస్సు పెట్టి వేశారు అనేది చూస్తాడు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, మీరు ఓన్లీ మూడు ప్రదక్షిణాలు చేయండి, మనస్సుతోని చేయండి.